Right, Andhra Pradesh C M Jaganmohan Reddy గారు దేశ ప్రధాని మోదీతో భేటీ ముగిసి ఇప్పుడే బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. దేశ ప్రధాని మోదీ గారితో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా గంటన్నర పాటు భేటీ చర్చల్లో భాగంగా మాట్లాడుకున్నట్టుగా తెలుస్తుంది. ప్రధాన మంత్రి నరేంద్ర మోదీతో గంట పైగా ముఖ్యమంత్రి జగన్ సంభాషణ కొనసాగినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి Andhra Pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారు దేశ ప్రధాని ముందు అనేక అంశాలపై చర్చలు జరిపినట్టుగా తెలుస్తుంది. రాష్ట్రానికి రావాల్సిన నిధులు పెండింగ్ల బకాయిలు, ఎందుకంటే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం నుంచి రావాల్సిన మొండి బకాయిలు, పెండింగ్లో ఉన్న బకాయిలు, గతంలో ఉమ్మడి Andhra Pradesh ఉన్నప్పుడు రావాల్సిన కరెంటు బకాయిలు, ఇలా పలు దఫాలుగా ఇంకా ఏవి కూడా అందలేదని, ఎక్కడివి అక్కడే పెండింగ్లో ఉన్నాయని ఈ వీటిపై జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని మోడీ గారికి దృష్టికి అయితే తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. పార్లమెంట్లోని ప్రధాని కార్యాలయంలో ఈ భేటీ అయితే కొనసాగిందట. పార్లమెంటుకు ముందుగా జగన్ చేరుకున్న అనంతరం మోదీ గారి అపాయింట్మెంట్ ఇవ్వడం, హుటాహుటిన ప్రధాని మంత్రి దగ్గరికి జగన్ వెళ్ళడం, గంటన్నర పాటు ఏం చర్చలు జరిపారు అంటూ ఇప్పుడు అంతా కూడా ఆరా తీసుకుంటున్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏపీకి రావాల్సిన నిధుల గురించి మాట్లాడడం జరిగిందని, ఇంకా రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా ఖచ్చితంగా ఇచ్చే మాదిరిగా ఆలోచన చేయాలి అని రిక్వెస్ట్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. రాష్ట్రానికి ఈ కష్టకాలంలో ఖచ్చితంగా ఒక స్పెషల్ స్టేటస్ ఎంత ముఖ్యమో ఇటీవల అసెంబ్లీ సాక్షిగా జగన్ వివరించారు. కేంద్రం ఖచ్చితంగా దయతలిచి ఆంధ్ర రాష్ట్రానికి గనక ప్రత్యేక హోదా ఇస్తే కాంగ్రెస్కు కూడా చెక్ పెట్టినట్టు అవుతుంది. ఇటీవల వైఎస్ షర్మిల కాంగ్రెస్ నుంచి తాను ప్రత్యేక హోదా అనే గట్టిగా గలమెత్తుతున్నారు. తద్వారా ప్రజలు కూడా డైవర్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కేంద్రం వైపు ప్రజలనికం, ఏపీ ప్రజానికం మంచి మనసు చాటాలన్నా, మళ్ళీ కాస్తో కూస్తో మీకు ఆ ఎంపీ సీట్లు కానీ ఇంకా ఓట్లు కానీ ఏమైనా రావాల్సినవి రావాలన్నా ప్రత్యేక హోదా గనక మాకు ఇస్తే ఎప్పటికీ మీకు మీ అధికారం కేంద్రంలో ఉన్నంతకాలం మీకు మేము మద్దతుగా ఉంటామని కూడా జగన్ ఈ సందర్భంగా చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. దీనిపై సానుకూలంగా స్పందించినట్టుగా కూడా తెలుస్తుంది. గత అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి గారు విజ్ఞప్తి చేసినప్పటికీ సానుకూలంగా స్పందించని మోదీ ప్రస్తుతం ప్రత్యేక హోదా విషయంలో ఓ చూద్దాం అన్నట్టుగానే ప్రత్యేకంగా ఆయన మాట్లాడినట్టుగా తెలుస్తుంది. అయితే దీనిపై ఇంకా స్పష్టత రావాల్సిన పరిస్థితి ఉంది. జస్ట్ ఇప్పుడే మోదీ గారితో అపాయింట్మెంట్ ముగిసింది. గంటన్నర తర్వాత జగన్ బయటికి అయితే రావడం అయితే జరిగినట్టుగా తెలుస్తుంది. దీంతో ఇంకా ఇంకేమేం చర్చలు జరిగాయి, ఇంకేం దేని గురించి మాట్లాడుకున్నారు అనేది ఇంకా డెప్త్గా రావాల్సిన అవసరం ఉన్నప్పటికీ మెయిన్ ఎజెండా, మెయిన్ కొన్ని పాయింట్స్ అయితే మనమైతే ఇప్పుడు చూస్తున్నాం. ఇక వీటితో పాటు విశాఖపట్నానికి సంబంధించిన స్టీల్ ప్లాంట్ ఏదైతే ప్రైవేటీకరణ చేస్తామంటున్నారు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని గతంలో నినాదించి ఎంతోమంది ప్రాణ త్యాగాల అనంతరం స్టీల్ ప్లాంట్ మనం దక్కించుకోవడం జరిగిందని, దీన్ని టచ్ చేయడం వల్ల కూడా మళ్ళీ రా లేనిపోని సమస్యలు తలెత్తే ఆస్కారం ఉంది కాబట్టి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు ఖచ్చితంగా చేయకూడదు, నిలుపుదల చేయాలి అని jagan మోదీ ముందు రిక్వెస్ట్ పెట్టినట్టుగా తెలుస్తుంది. దీని ఆదాయం పెంచుకునే మార్గాలు కూడా గతంలో మేము ఇవ్వడం జరిగిందని, తద్వారా కాస్తో కూస్తో ఆ మాదిరిగా అడుగులు వేస్తే ఆదాయం పెంచుకుంటూ దాన్ని కూడా సాఫీగా ముందుకు కొనసాగించే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ దానిపై ఒకసారి ఒక లుక్ అయితే వేయండి అని కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలుపుదలపై jagan మోదీ ముందు మాట్లాడే ఛాన్స్ అయితే లేకపోలేదు. ఇక పోలవరం మెయిన్ ఎజెండా ఏంటంటే చరిత్రలో పోలవరం ఒక గొప్ప స్థాయిలో నిలబడుతుంది. ఇది పూర్తిగా కేంద్రం చేతిలో ఉంది. కేంద్రం నిధులు విడుదల చేస్తేనే ప ముందుకు కదిలే ప్రాజెక్టు, జాతీయ ప్రాజెక్టు కాబట్టి కే కేంద్రం దీనిపై ఒక్కసారిగా నిధులు విడుదల నిధుల నిధుల కొరత లేకుండా చూడాలని jagan ఇక్కడ పోలవరం గురించి కూడా ప్రస్తావించే అవకాశం కనబడుతుంది. ఇక జాతీయ ఆహార భద్రతా చట్టం కింద Andhra Pradesh కు మరింత ఎక్కువ కవరేజ్ వచ్చేలా ఏపీ కన్నా ఆర్థికంగా మంచిగా ఉన్న మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్ రాష్ట్రాలకు సమానంగా మాకు కూడా వాటా ఇస్తే బాగుంటుందని jagan ఈ సందర్భంగా అడిగినట్టుగా తెలుస్తుంది. ఈ వాటా లభిస్తే రాష్ట్రంలో యాభై ఆరు లక్షల కుటుంబాలకు కేంద్రం రేషన్ దక్కే ఆస్కారం కూడా ఉంటుందని, విభజన సమయంలో ఏపీకి ఇచ్చిన హామీలు వైపు ఖచ్చితంగా చూడాలని, కొత్త జిల్లాల్లో ఏర్పాటవుతున్న మెడికల్ కాలేజీలకు కేంద్రం వాటా ఇవ్వాలని కూడా jagan ఈ సందర్భంగా కోరబోతున్నట్టుగా తెలుస్తుంది. ఏపీఎండిసి కింద ఏర్పాటయ్యే ప్లాంటుకు ముడి ఖనిజం ఇచ్చేలా కేంద్ర గనుల శాఖకు ఆదేశాలు ఇవ్వాలని దేశ ప్రధాని ముందు మాట్లాడినట్టుగా తెలుస్తుంది. దీంతో పాటు రాబోయే ఎన్నికల్లో గురించి కూడా మోదీ jagan ఖచ్చితంగా మాట్లాడుకుంటారు. ఇద్దరు పెద్ద రాజకీయ అగ్రనేతలు కాబట్టి ఖచ్చితంగా రాబోయే ఒక రెండు నెలల్లో ఎన్నికలు పెట్టుకొని, రెండు నెలల కొద్ది రోజుల్లో రాజ్యసభ ఎన్నికలు పెట్టుకొని, ఇవన్నీ పెట్టుకొని ఎన్నికల గురించి మాట్లాడలేదు అంటే మాత్రం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మాట్లాడే ఉంటారు, కానీ అది వాళ్ళ జెండా ఎజెండాల మీద ఆధారపడి ఉంటుంది. ఆల్రెడీ ప్రజానీకం ముందు బలంగా చెబుతున్నారు ముఖ్యమంత్రి jagan, సింగిల్గానే ఉంటుంది, ఎవరితో పోతూ ఉండదు, పైన దేవుడు కింద ప్రజలు, ఇది ఇద్దరినే నమ్ముకొని ముందుకు ఈసారి కూడా వస్తున్నాము. ఖచ్చితంగా ఎప్పుడైనా మేము ఎవరిని నమ్ముకోము, ఏదైనా ఉంటే మేము మనం చేసిన మంచిని నమ్ముకుంటాం, ఆ మంచిని చెబుతాం, ఆ మంచిని వివరిస్తాం. నమ్మితే ప్రజానికం మాకు ఓటేయండి, మాతో ఉండండి, నమ్మలేదు అనుకుంటే అది మీ ఇష్టం అన్నట్టుగా jagan కుండబద్దలు కొట్టు క్లారిటీతో ముందుగానే చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ తాజాగా ఏపీ పరిణామాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. chandrababu గారికి అయితే ఇటీవల chandrababu chandrababu కలిసినా కూడా అమిత్ షాను పెద్దగా రెస్పాండ్ లేదు, ఆయనకు ఘోర అవమానం జరిగింది, బయటకైతే గెంటేశారు chandrababu ను. అవసరం ఉంటే chandrababu ఏ దానికైనా వస్తాడనేది మరోసారి మరోసారి రుజువు అవుతూనే ఉంది. కానీ ప్రజలే గ్రహించాలి గట్టిగా, chandrababu లాంటి రాజకీయ నాయకుడు కేవలం తన అవసరాల కోసం, తన తన బినామీలు బతకడానికి కోసం, తన వెనకాల వ్యవస్థలు బతకడానికి కోసమే తాను పనిచేస్తాడు తప్ప ప్రజల కోసం తాను ఎప్పుడు ఎక్కడ పని చేయలేదు. గడిచిన నలభై ఏళ్ళ నుంచి పెద్ద సీనియర్ అని చెప్పుకున్న ఆయన ఇప్పుడు పట్టుమని ఎన్నికల ముందు నేను ఇది చేశాను, నేను ఇది తెచ్చాను, ఈ సంస్కరణ అని చెప్పలేని స్థాయిలో ఆయన నిలబడి ఉన్నాడంటేనే కదా అర్థమవుతుంది తాను ఏమి చేయలేకపోతున్నాడు ఇన్నేళ్ల నుంచి అని. తాను అక్కడ ఇన్నేళ్ల నుంచి చేసిందేమీ లేక ఇప్పుడు ఇంకేదో చేస్తాను అంటున్నాడంటేనే తానంతట తానే తాను ఏం చేయలేదని చెబుతున్నట్టుగా క్లియర్గా అర్థమవుతుందని ఇటీవల అసెంబ్లీ సాక్షిగానే jagan చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఇవన్నీ కూడా ప్రజానికం ఒక్కసారి మనసు వాచ కర్మన ఆలోచన పెట్టి ఆలోచిస్తే కనుక క్లియర్గా తెలిసిపోతుంది. ఇబ్బంది ఏమీ లేదు. ఓటు ఎటు కన్ఫ్యూజ్ కాకుండా ఫ్యాన్ గుర్తుకే వేసి మీకు నచ్చిన వ్యక్తిని గెలిపించుకోండి.